తెలంగాణ రాష్ట్ర విద్యా వైజ్ఞానిక రాజకీయ తరగతులు నిర్వహించుకుంటున్న కమిటీకి, విద్యార్థులకు సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ ఉద్యమ అభినందన తెలియజేస్తూ ఈ ఐదు రోజులు విజయవంతం అవుతాయని కావాలని ఆకాంక్షిస్తూ కాంగ్రెస్ ఈ విద్యా విజ్ఞాన రాజకీయ తరగతుల్లో ఉన్న విద్యార్థులు డిగ్రీలు, పీజీలు, డాక్టరేట్లు సాధించి సాధిస్తున్న మీరు ఈ సమాజాన్ని ఒక శాస్త్రీయంగా అధ్యయనం చేసి సమానత్వం కోసం, దోపిడీ లేని రాజ్యం కోసం ఒక విప్లవ ఉద్యమంలో పాల్గొనే విధంగా, ఈ విప్లవ ఉద్యమానికి రథసారథులుగా ఉండే విధంగా అభివృద్ధి కావాలని, అభివృద్ధి అవుతారని ఆకాంక్షిస్తూ ఈరోజు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నాలుగు వందల సీట్లకు పైగా సాధించి ఈ రాజ్యాంగాన్ని మార్పు చేస్తామని, రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్లని మార్చేస్తామని, అట్లాగే మతోన్మాదాన్ని, కుల వాదాన్ని రెచ్చగొట్టే విధంగా చేసిన బీజేపీ ప్రయత్నం ఈ ఎన్నికల్లో వాస్తవానికి ఏదైతే ప్రజా ఉద్యమాల ప్రయత్నంగా, ప్రజా ఉద్యమాల ప్రచారంలో భాగంగా బీజేపీని కట్టడి చేసింది, సంకీర్ణ ప్రభుత్వ ఏర్పాటు దిశగా ప్రయాణింపజేసే విధంగా చేసిందని చెప్పేసి మేము చెప్తూనే, ఈ రోజు నూతన సమాజ నిర్మాణంలో విద్యార్థుల పాత్ర గొప్పదని, ఆ విద్యార్థుల పాత్రని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ ఐదు రోజుల క్లాసులు తోడ్పడతాయని చెప్పేసి కోరుకుంటూ విజయవంతం కావాలని చెప్పేసి మరోసారి కోరుకుంటున్నాను.
మిత్రులారా, ఇవాళ మానవుడు రోజు రోజుకి శాస్త్ర సాంకేతిక రంగాల మధ్య జీవిస్తున్నాడు. కొత్త కొత్త ఆవిష్కరణలు వస్తున్నాయి. కానీ భావాల రీత్యా మానవుడు వెనకబాటు లక్షణాలకి, మధ్యయుగాల నాటి రాజకీయాలకి కులం, మతం అనే ఒక వివక్షకు పూరితమైనటువంటి భావాలకు గురవుతున్నటువంటి స్థితి ఇవాళ మనం చూస్తున్నాం. ఎందుకు ఇలా జరుగుతుంది? అజ్ఞానాన్ని, మూఢనమ్మకాలని, మతాన్ని, కులాన్ని పాలక వర్గాలు పెంచి పోషిస్తున్నారు. ఆ సంస్థలు, ఆ సంఘాలు, ఆ సమూహాలు మరింత విస్తృతంగా పెరగడం కోసం అన్ని రకాల ఫండింగ్లు చేస్తా ఉన్నారు. ఇవాళ టీవీలలో, సినిమాలలో ఈ సాహిత్యాన్ని మునుపెన్నడు కన్నా, గతం కన్నా ఎక్కువ ఇచ్చి ప్రజల బుర్రల్ని ఆక్యుపై చేసేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎప్పుడో కొన్ని మధ్యయుగాల నాటు పాతకాలపు సిద్ధాంతాలు తిరిగి పునరుద్ధరించబడి ప్రజల మధ్యకు వస్తున్నాయి. సనాతన ధర్మాన్ని ఈ దేశంలో పాటించడం తప్పు కాదని ఒక పెద్ద మానసికమైనటువంటి దాడి కూడా జరుగుతా ఉన్న స్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి మరో పక్క శాస్త్ర సాంకేతిక రంగం అభివృద్ధి అవుతా ఉంది, మరో పక్క భావజాల రంగంలో మన అందరం మరింత పతనానికి పడిపోతున్న స్థితి ఉంది. వీటన్నిటి పట్ల ఒక దృక్పథాన్ని నేర్చుకునేందుకు ఈ క్లాసులు ఉపయోగపడాలని కోరుతూ నేను ముగిస్తా ఉన్నాను.